మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం మహ్మద్ కాసిం బస్తీలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను పురస్కరించుకుంటూ ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యురాలు బొల్లం పూర్ణిమ అరుణాపతికాగ్ని ఆవిష్కరించి అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో సిపిఐ పార్టీ కార్యకర్త వేల సంఖ్యలో అమరులయ్యారని, దేశంలోని ప్రజల పక్షాన కార్మిక మహిళా వర్గాల శ్రేయస్సుకై సిపిఐ పార్టీ ఎంతగానో పనిచేస్తుందని అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట రోజుల నుండి నేటి వరకు తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి ప్రజాక్షేత్రంలో ప్రజల కొరకై పోరాటం సాగించిన ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారత కమ్యూనిస్ట్ పార్టీ అని అన్నారు.
నైజాం నిరంకుశ ప్రభుత్వం ప్రజలను అణచివేసి ప్రజల భూములను లాక్కుని తిరిగి ప్రజలను వెట్టి చాకిరీ చేపిస్తూ ప్రజలపై నిర్బంధాలు విధిస్తూ ప్రజలను అనుచిత ధోరణితో నైజాం నవాబు పాలన కొనసాగించారు. జమీందారులు, జగిద్దారులు, దేశ్ముఖ్లు అత్యంత క్రూరమైన చర్యలకు పాల్పడి రైతాంగ పోరాటాన్ని అణచివేయడంలో నైజాం నవాబు ఎంతో మంది సిపిఐ పార్టీ కార్యకర్తలను అమరులను హత్య చేశారు. ఇక ఆ సమయంలో రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొహియుద్దీన్, చాకలి ఐలమ్మ అనేక మంది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ముఖ్య భూమిక పోషించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, టౌన్ పార్టీ సహాయ కార్యదర్శి బొల్లం తిలక్, అంబేద్కర్, గుండా చంద్రమాణిక్యం, బీకేఎంయు జిల్లా కార్యదర్శి బొల్లం సోని, ఎన్ఎస్ఎఫ్ఐ డబ్ల్యూ అధ్యక్షులు అక్కిపెళ్లి బాపు, బీకేఎంయు జాతీయ కౌన్సిల్ సభ్యులు రత్నం రాజాం, జిల్లా సమితి సభ్యులు పాల్గొన్నారు.
రైట్, Okay, right.
మైక్ ఉంది కదా.
Telangana రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా మహమ్మద్ కాసిం బస్తీలో పతాకావిష్కరణ చేసిన పూర్ణిమ గారికి, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కామ్రేడ్స్ అందరికీ, సీనియర్ నాయకులు చిప్పనరసయ్య గారికి విప్లవ వందనాలు తెలియజేస్తూ కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున భారత Communist Party Singareni Collieries Workers Union పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఈ సాయుధ పోరాటానికి తెలంగాణ ప్రాంతంలో ఒక సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఈ సాయుధ పోరాట కనుసన్నుల్లో నాటి జాగీర్దారుల, జమీందారుల, భూస్వాముల, దేశముఖులకు వ్యతిరేకంగా విరోచితమైన పాత్ర సాయుధ పోరాటం చేయడం జరిగింది. సాయుధ పోరాటం అంటేనే ఆనాడు భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా తుపాకీ చేతబట్టి బాంచననే ప్రజలతో బందూకులు పట్టించిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. కాబట్టి ఈ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో అనేక ఉద్యమాలు
ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాల
యోధులు
యోధుల
సంస్మరణ.
సంస్మరణ దినోత్సవంలో భాగంగా వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. సెప్టెంబర్ 11 నుండి 17వ తారీఖు వరకు. దాంట్లో భాగంగా బస్తీలలో ఉన్నటువంటి అన్ని పార్టీ జెండాల దగ్గర జెండాలు ఎగురవేస్తున్న కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ 32.
31, 32 వార్డులలో ఇవాళ జెండా ఎగరవేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి జెండా ఎగరేసాం. మరి అదేవిధంగా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ అమరవీరులు ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఈ త్యాగ ఫలితమే ఈరోజు తెలంగాణ విమోచన దినం జరుపుకుంటా ఉన్నాం. వేల సంఖ్యలో ప్రాణత్యాగం చేసినటువంటి మన వీరులు, వాళ్ళకు స్ఫూర్తిగా మనం పని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో కూడా కమ్యూనిస్టు పార్టీ ఒకటే ఏకైక పార్టీ. అది భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో అది భారతదేశం మన దేశంకే సంబంధించింది ఉన్నది. ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి పార్టీ మనది కమ్యూనిస్టు పార్టీ. దాంట్లో భాగంగానే మనం ఎన్నో త్యాగాలకు ముందుండి రైతులకు, కార్మికులకు, మహిళలకు అన్నిటికి కూడా ముందడుగు చేసి మనం పనిచేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే మనం వీరులు మనం స్మరించుకొని మనం.